ఏపీ పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ జర్మనీ చేరుకున్నారు. బెర్లిన్ ఎయిర్పోర్ట్లో కూటమి శ్రేణులు ఆయనకు ఘన స్వాగతం పలికారు. నేటి నుంచి జరగనున్న ఐటీబీ బెర్లిన్ రెండు వేల ఇరవై ఐదు సదస్సులో మంత్రి దుర్గేష్ పాల్గొనున్నారు. ఏపీ పర్యాటక రంగంలో పెట్టుబడుల కోసం మంత్రి కందుల ప్రజెంటేషన్ ఇవ్వనున్నారు. ఏపీ పర్యాటక రంగంలో అవకాశాలను బెర్లిన్ వేదికపై మంత్రి వివరించనున్నారు. మంత్రి దుర్గేష్తో పాటు ఏపీడీసీ ఎండీ ఆమ్రపాలి కూడా బెర్లిన్కు వెళ్లారు.